మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? వీళ్ళ సంవత్సరం అంతా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏమైనా టర్నింగ్ పాయింట్స్, మంచి మంచి మలుపులు ఏమైనా ఉంటాయి ఈ సంవత్సరంలో వీళ్ళకి?
చాలా మంచి విషయం అడిగారు. రెండు వేల ఇరవై ఆరు గాను ఈ యొక్క జనవరి ప్రారంభం నుంచి డిసెంబర్ చివరి వరకు, అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు జనవరి ప్రారంభం వరకు వృశ్చిక రాశి వారందరికీ కూడా ఆర్థిక విషయాలలో విశేషంగా కలిసి రాబోతుంది. విశేషంగా అంటే ముందుగానే ఈ రాశి వాళ్ళకి కాస్త అవకాశం ఇస్తే అన్నీ అల్లుకుపోయే వాళ్ళే. ఏమిటి ఏళ్ళు చూపిస్తే చెయ్యే దిగమింగే అంతటి మంచి నాలెడ్జీ పర్సన్సే, అనుభవజ్ఞులే అన్నిట్లోనూ, అన్ని రంగాల్లోనూ. ఎందుకంటే వీళ్ళు ప్రతి రంగాలలో కూడా అవగాహనపరమైనటువంటి వ్యక్తులే. ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరితో ఎట్లా నడుచుకోవాలి, సమయానుకూలంగా వీళ్ళు మారుతూ, అలాగే వీళ్ళ పనిని వీళ్ళు, వీళ్ళ కార్యాన్ని వీళ్ళు సాధించుకోవడానికి వీళ్ళు ఎంతవరకైనా ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా మనము అనేక ప్రయత్నాలు చేస్తుంటాం ప్రతి ఒక్కరు కూడా. కానీ మన ప్రయత్నానికి దైవ సహకారం కావాలి, దైవ సహకారం కావాలి, దైవానుగ్రహం. అది కాస్త ఇప్పుడు వీళ్ళకు ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. అనేక రూపాలలో, అనేక మార్గాలలో, అనేక వనరుల దా ద్వారా ఆదాయం అనేది అనేక మార్గాలలో వస్తూనే ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఏ పని చేస్తూ ఉన్నా వాళ్ళకి ఆ పనిలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ట్రావెల్స్ బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళకి కలిసి వచ్చే అవకాశమే ఉంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శని ఉండడం, అలాగే ఎనిమిదో ఇంట అష్టమ స్థానంలో గురువు ఉండడం, అలాగే ఆ గురువు జూన్ తర్వాత మళ్ళీ తొమ్మిదో ఇంటకి మారడం, అంటే పితృస్థానం మారుతున్నాడు కాబట్టి ఇలా రెండు స్థానాల్లో మారడం కూడాను వీళ్ళకు అనేక రంగాలలో కలిసే వస్తుంది. ఇటు పంచమ స్థానంలో శని ఉండడం వల్ల కూడా కలిసే వస్తుంది. కాకపోతే ప్రస్తుతం ఇప్పుడైతే ఇప్పుడు ఉన్న స్థానానికి మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి గురువు ఆరోగ్యపరమైన విషయాలలో అధికమైనటువంటి సమస్యలు ఇంకా కూడా ఉన్నాయి. గతంలో జరిగాయి. గతంలో జరిగాయి అంటే పితృదోష సూతకాలు, మాతృదోష సూతకాలు, లేదంటే బంధువర్గ సూతకాలు, ఇట్లన్నిట్లోనూ అధికంగా పాల్గొన్నారు. తర్వాత ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎవరు? వృశ్చిక రాశి వాళ్ళు. ఆ ఆరోగ్యపరమైన సమస్యలు ఏమిటి అంటే ఓవరాల్గా ఈ పంచమ స్థానంలో శని ప్రభావం, అలాగే గురువు వచ్చేసి మిథున రాశిలో ఉండడం వల్ల ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్లకు నరాలకు సంబంధించినటువంటి బలహీనతలు, దాంట్లోనే పెరాలసిస్ అంటారు కదా, నరాలకు సంబంధించినటువంటి సమస్యలతో కూడుకొని, అలాగే తలకు సంబంధించి, బ్రెయిన్కు సంబంధించి, అలాగే మతి స్థిమితానికి సంబంధించినటువంటి ఎక్కువగా ఆలోచనలు చేయడం, థింకింగ్ చేయడం, ఇటువంటివి, చర్మ వ్యాధులు, ఇదే కాకుండా కడుపుకు సంబంధించినటువంటి ఎక్కువ శాతంగా, అధిక శాతంగా కడుపుకు సంబంధించి అంటే ఒక ఇరవై సంవత్సరాలు ఆ వయసులో ఇరవై ఇరవై రెండు ఈ ప్రాంతాల్లో, లేదంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు లోపు కడుపుకు సంబంధించినటువంటి పేగులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అయ్యి అపెండెక్షన్ అపెండెక్షన్ ఆపరేషన్లు జరిగే అటువంటి సమస్యలు, మగవాళ్ళు కావచ్చు లేదా ఆడవాళ్ళు కావచ్చు, ఇటువంటి సమస్యలు అధికంగానే ఉన్నాయి. గతంలో జరిగాయి, ఇప్పుడు కూడా ఆ సమస్యలు ఇంకా కూడా ఉన్నాయన్నమాట ఈ గ్రహస్థితి ప్రభావం వల్ల. తర్వాత ఇవే కాకుండా హెర్నియా అని చెప్పేసి పేగులు దిగజారడం, వాటికి సంబంధించి హెర్నియా ఆపరేషన్ లాంటివి సమస్యలు జరిగే అవకాశం ఉంది. నరాలు బలహీనత వల్ల బాడీ పెయిన్స్ విపరీతంగా ఉండే అవకాశం ఉంది. ఇవే కాకుండా కిడ్నీలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. హార్ట్కు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం. రక్తం అంటేనే నరాలు యొక్క సమస్య సంబంధించి కదా, రక్త ప్రసరణ, నరాలు బలహీనత అన్నాం కాబట్టి ఆ సమస్య అనేది అధికంగా ఉండడం వల్ల నరాల బలహీనత వల్ల బాడీ పెయిన్స్ అధికము, నరాల బలహీనత వల్ల మెడలు, కండరాలు, తలకు సంబంధించినటువంటివి, ఇంకా సమ ఇంకా అవే కాకుండా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇటువంటివి అధికమైనటువంటి ఆరోగ్య సమస్యలు పట్టి పీడించే అవకాశం ఇంకా ఉంది. ప్రస్తుతం ఇది జూన్ వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఆర్థికంగా మాత్రం బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, కానీ ఆరోగ్యంగా బాగుంటుంది. ఆ తర్వాత జూన్ తర్వాత జూలై నుంచి ఏదన్నా ఆరోగ్యపరంగా బయటపడే అవకాశము ఉంది. ఈ సమస్యల నుంచి, ఈ ఈ అనారోగ్య సమస్యలన్నిటి నుంచి కూడా మెల్లమెల్లగా అక్కడి నుంచి ఆ సమస్యలన్నీ బయ బయటపడే అవకాశం ఉంది. అక్కడ వైద్య రంగాన్ని ఆశ్రయి ఆశ్రయించి ఆ దాని నుంచి రికవరీ చేసుకొని మళ్ళీ ఆరోగ్యపరంగా స్థిరపడే అవకాశం కూడా ఉంది వృశ్చిక రాశి వారికి. ఒక మాట చెప్పాలంటే ఆర్థికంగా బాగుంది, ఆరోగ్యపరంగా ఓవరాల్గా బాగలేదు. ఆ తర్వాత ఆ ఆరోగ్య సమస్యలు కూడా కొంత రికవరీ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద ఓవరాల్గా టోటల్గా చూసుకుంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఎప్పుడు ఏదో ఒక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అట్లనేసి ఇక్కడ చెప్పుకోవడానికి వీలు లేదు. ఒక్కొక్కరు పుట్టిన సమయాన్ని బట్టి చిన్నప్పుడు ఉంటాయి, మళ్ళీ మధ్యలో ఉండవు అన్నమాట. మధ్యలో అంటే యవన వయసులో ఉండవు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. మళ్ళీ వృద్ధాప్యంలో వచ్చే అవకాశం ఉంది, బాల్యంలో ఉండే అవకాశం ఉంది కొంతమందికి. ఆ తర్వాత మధ్యలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆ తర్వాత వృద్ధాప్యంలో మళ్ళీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఏంటంటే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయి. ఇలా ఈ వృశ్చిక రాశి వారికి అనేక రకాలుగా ఆరోగ్యపరమైన విషయాలలో సమస్యలు ఉన్నాయి. ఆర్థిక పరంగా అంటావా, ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలే వీళ్ళకి. ఆర్థిక పరంగా చాలా నాలెడ్జి పర్సన్స్, చాలా తెలివితేటలతో కూడుకొని అందరినీ ఒప్పించి ఏదైనా సరే నొప్పించకుండా ఒప్పించి ప్రతిదీ వాళ్ళ పనిని వాళ్ళు నెరవేర్చుకుంటారు. వ్యాపార పరంగా, అలాగే ఉద్యోగపరంగా, విద్యారంగాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ, అలాగే సురద్రూపి బాగా అందరినీ మ్యాగ్నెట్ లాగా ఆకర్షించడం, వీళ్ళ పనులు వీళ్ళు ఎదుటి వాళ్ళ వల్ల చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. మళ్ళీ రూలింగ్ చేయడాలు, రూలింగ్ అంటే లీడర్ పొజిషన్లు, ఇటువంటివి స్కూల్లోనూ లీడరే, ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత రాజకీయాల్లోనూ రాణించడం లీడర్లే, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవే కాకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఇప్పుడు అనేక రంగాలలో వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అటు సైంటిస్టులు గాను, కొంతమంది డాక్టర్లు గాను, కొంతమంది మెడిసిన్ ఫార్మసీ దాంట్లోనూ, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ శాఖల్లో వాటిల్లోనూ, కొంతమంది రాజకీయ నాయకులు గాను, ఇలా అనేక రంగాలలో స్థిరపడే అవకాశం కూడా వీళ్ళకుంది. ఇవన్నీ పక్కన పెడితే విదేశాలకు ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఓవర్గా ఓవరాల్గా అధిక శాతం విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ కూడా స్థిరపడే అవకాశం ఉంది. అక్కడ వీళ్ళ తెలివితేటల వల్ల వీళ్ళ చాకచక్యంగా బాగా పది మందిలోనూ ఆ చేసే ఉద్యోగంలో కూడా స్టాఫ్ లీడర్ లాగా ఇప్పుడు ఒక కంపెనీలో ఉద్యోగం వంద మంది చేస్తున్నారు, ఆ వంద మందికి వీళ్ళు లీడర్లు అయ్యే అవకాశమే ఉంది. అటువంటి పొజిషన్ కూడా ఉంది. ఆర్థిక పరంగా రాణిస్తారు, స్థిరపడతారు ఉద్యోగాలలో. అక్కడ కూడా మంచి ఆస్తులు సంపాదించడం, కూడబెట్టుకోవడం, ఇక్కడ విదేశాలలో ఇలాంటివి అధికమైనటువంటి ధన రాబడి కూడా వీళ్లకు ఉంది. ఎవరికి? వృశ్చిక రాశి వాళ్ళకి. వీళ్లకు వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ శాతం వీళ్ళకు కూడా ఈ ఫిష్ వ్యాపారాలు చేసేవాళ్ళు, చేపల మార్కెట్ విషయాలు ఇటువంటి వాటిల్లో కానీ, లేదా ఇంకా ఇతరత్ర కొన్ని ఈ యొక్క జెమ్ స్టోన్స్ అని కానీ, లేదంటే జ్యువెలరీ బిజినెస్ కానీ, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, అదే కాకుండా మధ్యవర్తి అంటే బ్రోకర్లు అంటాం కదా, మధ్యవర్తిత్వం, మీడియా మీడియేటర్ లాగా వీళ్ళు, వీళ్ళకి ఇంకా కూడా అధిక రాబడి ఉంది. అధిక వీళ్ళేం పెట్టుబడి పెట్టేది లేదు, అటు ఇటు ఇద్దరి మధ్య మాటలు మాట్లాడి మాటలు నేర్చిన వాడు అంటారు కదా, అదే మాటలన్నా నేర్చి ఉండాలి, మూటలన్నా మోసి ఉండాలి అన్నట్టుగా సామెత కింద వీళ్ళు ఇద్దరికి మాటల్లోనే ఇద్దరికి కలిపేసి ఆ పనిని, అంటే మనము అమ్మేవాడు కొనేవాడు ఇద్దరికి క్లియర్ చేసేస్తారు. చక్కగా కొనాలనుకునేవాడు కొనేస్తాడు, అమ్మాలనుకున్నవాడు అమ్మేస్తాడు. ఇద్దరి నుంచి వెనికి లాభం, ఒకరి నుంచి కాదు ఇద్దరి నుంచి కూడా, టూ సైడ్ నుంచి కూడా వెనికి లాభం. వీడి రూపాయి పెట్టుబడి లేదు, ఒట్టి చేతులతో పొద్దున్నే ఇంట్లో ఇంట్లోంచి బయలుదేరతాడు, సాయంత్రానికి డబ్బుతో ఇంటికి వస్తాడు. అట్లా పెట్టుబడి రూపాయి పెట్టుబడి లేకుండా కూడా వీడు సంపాదించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆర్థిక పరంగా వచ్చేటప్పటికి ప్రతి రూపంలో కూడా వీళ్ళకి అనుకూల వాతావరణమే. ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో లోటుపాట్లు ఉండవు. ఆరోగ్య విషయాల్లో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త పాటించాలి, జాగ్రత్త తీసుకోవాలి, పెద్దల సలహాలు తీసుకోవాలి, లేదంటే వైద్యుల యొక్క సలహాలను పాటించాలి. ఆపరేషన్లు జరగకుండానే చూసుకోవాలి. ఇంకా చ కాదు అన్నప్పుడు దానికి సంబంధించి చేసుకోవాలి. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త. తర్వాత సంతాన విషయంలో కూడా వచ్చేటప్పటికి ఎక్కువగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశమే ఉంది అధికంగా. కానీ వాస్తవంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి మొదటి సంతానం కలిగే వాళ్ళకైతే స్త్రీ సంతానం కలిగితే బాగుంటుంది. అంటే వీళ్ళ జీవితం ఒక ఒక వెలుగు వెలుగుతుందన్నమాట.
మగపిల్లవాడు పుట్టినట్టయితే తర్వాత ఫ్యూచర్లో కష్టాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. ఆ కష్టాలు జరిగేది ఏమిటి అంటే వాళ్ళు ఉన్న స్థానం వదిలిపెట్టి ఇంకొక స్థాన ఇంకొక స్థానానికి వెళ్ళడం, దాన్ని స్థాన చలనం అంటారు. లేదా ఆర్థిక పరంగా నష్టపోవడం. అది కాకపోతే ఆ పుత్ర సంతానం కలిగితే భార్యాభర్తల మధ్య ఎడబాటు జరగడం, పుత్ర సంతానం వల్ల తల్లిదండ్రులకి అంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎడబాటు. ఆ ఎడబాటు ఏంది? మనస్పర్ధలతోనూ గొడవలతోనైనా జరగచ్చు, లేదంటే వృత్తి ఉద్యోగ పరంగానైనా కావచ్చు. ఏ రకంగానైనా సరే ఎడబాటు అనేది జరిగే అవకాశాలే అధికంగా ఉన్నాయి. అదే స్త్రీ సంతానం కానీ కలిగిందనుకోండి, విడిపోయి ఉన్నటువంటి వాళ్ళు అంటే ఎడబాటు కలిగి ఉన్నటువంటి వాళ్ళు కూడా కలుసుకుంటారు. ఆడపిల్ల పుట్టకముందే ఎడబాటులో ఉన్నారు, అటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు. అలా ఆడపిల్ల వల్ల అన్నీ అనుకూలించేటువంటి అంశాలే అధికంగా ఉన్నాయి. అదే పుత్ర సంతానం వల్ల కొంచెం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఏమిటి అంటే తొలి తొలిసారిగా పెళ్ళైన తర్వాత మొదటి యొక్క సంతాన విషయం మాత్రమే, తర్వాత విషయాలు సంబంధం లేదు. తర్వాత విషయాలంటే రెండో సంతానం, మూడో సంతానం, నాలుగో సంతానం అలా ఉంటుంటాయి కదా, అది కాదు. మొదటి సంతాన యోగ విషయంలో మాత్రమే ఇది. ఇంకా కొంతమందికి ఆరోగ్య విషయం అన్నాం కదా, ఈ కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి అధికంగా గర్భస్రావం జరిగేదే అధికంగా ఉంది. సంతాన విషయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. నడుచుకోవాలి అంటే భయపడడం కాదు, మనము ఏది చే ఏ విధంగా నడుచుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది వాళ్ళు ఒక కాస్త క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ మొట్టమొదటిగా చేయాల్సింది ఏంది అంటే ముందు దైవారాధన. ముందు దైవారాధన, ఎందుకంటే కడుపు పండడానికి, ఆరోగ్య సమస్య నుంచి బయటపడడానికి. ఆరోగ్య సమస్య నుంచి బయటపడడానికి అంటే తినే ఫుడ్ మనము ఏది తింటే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, చలవనిస్తుంది, ఏది తింటే అధికమైన వేడి కలుగుతుంది, అంటే ఫుడ్ పాయిజన్ అంటాం కదా, ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజన్ అంటాం కదా, ఇటువంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం తినేటువంటి విషయాలలో జ ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా కూడా కుంకుమ పువ్వు వేడి నీళ్ళల్లో తాగడం, ఆదివారం, మంగళవారము వారానికి ఒకసారి రెండు సార్లు వేడి నీళ్ళల్లో కుంకుమ పువ్వు, పాలల్లో కాదు, ఎందుకంటే పాలు ఇప్పుడు పాలు అన్ని కెమికల్ పాలు కాబట్టి అందువల్ల పాలు ఎక్కువ తీసుకోవద్దు. వేడి నీళ్లు తీసుకోండి. ఆ వే ఆ గోరువెచ్చని నీళ్ళలో కుంకుమ పువ్వు వేసి తాగడం వల్ల ఎక్కువ శాతం ఆరోగ్యానికి మార్గం ఉంది, ఆరోగ్యానికి అవకాశం ఉంది. ఎక్కువ శాతం ఈ సమయంలో నాన్ వెజ్ తీసుకోవద్దు. ఎవరు గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోకండి. ఎక్కువగా ఆకుకూరలు, ఎక్కువగా పండ్లు, ఫ్రూట్స్ జ్యూస్ కానీ ఇలాంటివి ఎక్కువగా క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు ఇలాంటివి అన్నీ కూడా ఎక్కువగా తీసుకోవడం, పచ్చి బఠానీలు, ఆకుకూరలు ఇలాంటివి అధికంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు, గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలు ఇలాంటివి ఎక్కువగా తీసుకున్నట్టయితే వీళ్లకు ఈ సమస్యలు బయటపడతారు. గర్భస్రావం జరగకుండా, అబార్షన్ లాంటి సమస్యలు జరగకుండా, తర్వాత పుట్టే పిల్లలు కూడా మంచి ఆరోగ్యవంతులుగాను, మంచి ఆయుష్వంతులుగాను, పుట్టినా కూడా నష్టం జరగకుండా, ప్రాణ నష్టాలు జరగకుండా, ఇప్పుడు మనం పాటించే ఆచరించే విధానాల వల్ల మన సంతానం మన సంతానం ఏమిటంటే మనం ఏం చేస్తామో దాన్ని బట్టే ఆ పుట్టే బిడ్డల యొక్క జీవిత రహస్యం. అందుకనేసి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సంతాన విషయంలో జాగ్రత్త పాటించండి, ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్త పాటించండి, పర్వాలేదు. ఆర్థిక పరంగాను ఎలాగో అనేక విషయాలలో కూడా లాభదాయకంగా ఉంది. గృహయోగం ఉంది, వాహన యోగం ఉంది, వస్తు యోగము ఉంది, అలాగే వివాహ యోగం కూడా ఉంది అందరికీ కూడా, సంతాన యోగము ఉంది, అలాగే ఉన్నత విద్యా యోగము ఉంది. అంటే మంచి ఈ వృశ్చిక రాశి వాళ్ళు బాగా చక్కగా రాణించగలుగుతారు, మార్కులు మంచి మార్కులు తెచ్చుకుంటారు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే అవకాశం ఉంది, గొప్పగా పేరు ప్రఖ్యాతులు గడించే అవకాశం ఉంది. పిల్లల కాడి నుంచి కూడా అందరూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడించే అవకాశము ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా యోగాలే, అన్నీ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, అదే అన్నీ ఉన్నాయి, అల్లుడు నోట్లో శని ఉంది అంటాం కదా, ఆ సామెత కింద ఈ యొక్క
ఆరోగ్యం బాగోకపోతే ఇవన్నీ ఉన్నా వేస్ట్.
వేస్టే కదా. ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకనేసి వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త పాటించండి. మిగతా అన్ని విషయాలలో వీళ్ళ మెమోరీస్ పవర్ అధికం, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ నాలెడ్జీ వచ్చేసి ఒక ఒక రేంజ్ ఉంటుందన్నమాట. వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళ నడవడిక విధానం కూడా, వీళ్ళు ఆచరించే విధానాలను కూడా అన్నీ హై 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 కాలేజ్ ఇదిగా ఉంటుంటాయి అన్నమాట. అందువల్ల పర్వాలేదు అన్ని విషయాలలో.
కానీ ఎన్ని ఉన్నా మన ఆరోగ్యమే మనకు ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి ఆ విషయంలో అందరూ కూడా జాగ్రత్త పాటించండి. మంచి అనుభవజ్ఞులైనటువంటి సలహాలు తీసుకోండి. అలాగే దాంతోపాటు ఈ రాశి వాళ్ళు అధికంగా ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా బాగుంది కాబట్టి అది కాదు, ఆరోగ్యం కోసం కాబట్టి వీళ్ళు ఆంజనేయ స్వామిని కానీ లేదంటే కాలభైరవుని, ఏమిటి కాలభైరవుని పూజించడం కానీ, కాలభైరవుని పూజించకూడదు అని అనుకునే వాళ్ళు ఉంటారు, అది ఏమి లేదు. వీళ్లకు అన్ని విషయాలలో ఇంకా కూడా బాగా కలిసి రావడం కోసం ప్రధానంగా ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే బాగా కలిసి వస్తుంది. లేదంటే కాలభైరవుణ్ణి ఆరాధించినా పూజించినా కూడా సర్వకార్య సిద్ధిరస్తు. సర్వ ఇంకా చెప్పాలంటే రాశి ప్రకారంగా వెళ్ళేటప్పటికీ గణపతిని కానీ లేదంటే సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఆంజనేయ స్వామిని కానీ లేదా శివ ఆరాధన కానీ ఈ నలుగురిలో ఎవరిని పూజించినా కూడా వెంటనే వీళ్లకు శుభ ఫలితాలు ఉంటాయి.
కార్యసిద్ధి.
వెంటనే శుభ ఫలితాలు ఉంటాయి. దాంట్లో ఈ నలుగురిలో ఎవరికి ఇష్టదేవతాభ్యో నమః, ఎవరికి ఇష్టమైన దైవాన్ని వాళ్ళు ఆరాధించండి. ఆ స్వామి అనుగ్రహం అనేది ఇమీడియట్లీగా వెంటనే కలిగే అవకాశం ఉంది. చక్కగా అన్ని విషయాలలో ఆనందమయమైనటువంటి సంసార జీవితాన్ని గడుపుతారు.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గారు.
సర్వే జన సుఖినో భవంతు.